Mukunda Jewellers grand opening July పదకొండున సోమాజిగూడలో first ever factory outlet.
Lavanya కేసులో మరో ట్విస్ట్ నెలకొంది. అర్ధరాత్రి ఆమె ఆత్మహత్య యత్నం చేయడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో Advocate Rajesh గారు డీజీ ఆఫీస్కి చేరుకున్నారు. ఆయన వినతి పత్రం ఇచ్చారు. ఆయన ప్రస్తుతం మనతో పాటు ఒకసారి మాట్లాడదాం. రాజేష్ గారు, ఏం జరిగింది? అర్ధరాత్రి ఎందుకు ఆమె ఆత్మహత్య యత్నానికి పాల్పడింది?
ఇప్పుడు ఆమె సడన్ గా ట్వెల్వ్ ట్వంటీకి అయితే ఒక మెసేజ్ వచ్చిందండి, నేను వెళ్ళిపోతున్నాను, I'm done with this life. నాకు కాకుండా వేరే మీడియా వాళ్ళకు కూడా ఇచ్చారు యాక్చువల్గా. సో దాంట్లో మనం నేను ఒక రివర్స్ నాలుగైదు కాల్ చేసినాము, యాక్చువల్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ దాని తర్వాత ఒక లాంగ్ మెసేజ్ అని కూడా పెట్టింది, fifteen lines message, hi everyone, so and so, నాకు దీనికి మొత్తం is a reason for my death, ఇవన్నీ కూడా. సో ఇవన్నిటి కూడా ఏసీపీ డీసీపీ వాళ్ళ నెంబర్లు అందుబాటులో లేకుంటే సైట్ ప్రాబ్లం కాబట్టి I just just call to hundred phone number and coordinated with the Narsingi police and వాళ్ళ పాట్రోలింగ్ వాళ్ళు నాకు రివర్స్గా మళ్ళీ మెసేజ్ కాల్ చేసి వాళ్ళ అమ్మాయి నెంబరు ట్రేస్ చేసి చేపట్టారు. ఫైనల్గా అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఘటనా స్థలం చేరుకొని ఆమె సేఫ్ అని రిప్లై ఇచ్చారు.
మీకే ఎందుకు ఆమె మెసేజ్ చేసినారు?
ఇప్పుడు ఏమో ఇప్పుడు ఇంతకుముందు మా క్లయింట్స్ ఉంటారు కదా, యాక్చువల్గా first time eight thirty call చేసినప్పుడు లిఫ్ట్ చేయలేదు, నైన్ థర్టీ కాల్ చేసినప్పుడు నేను డీటెయిల్గా డిస్కస్ చేసినాము, ఏం జరిగింది, ఆమె కొన్ని క్వశ్చన్స్ అడిగింది, నేను కూడా నేను కూడా ఆన్సర్ చెప్పడం జరిగింది. సో ఇవన్నీ రీజన్స్లో మళ్ళీ ఆమె ఏమనుకుందో ట్వెల్వ్ థర్టీకి అట్లా సడన్గా మెసేజ్ చేసి నేను వెళ్ళలేదు నేను నేను వెళ్ళలే నేను వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ కాబట్టి నేను దాని ఆప్షన్ చూజ్ చేసుకోలే.
ఇప్పుడు నైట్ మీరు అక్కడికి వెళ్ళడం జరిగింది, ఆమెతో మాట్లాడారా? ఉదయం కూడా ఏమన్నా?
Had choose and technology option, dial hundred, then coordinate Narsingi police, then location.
ఇప్పటి వరకు ఆమెను కలవలేదు నేను.
నా వాళ్ళ తమ్ముడు కార్తిక్ నాకు టచ్లో ఉన్నాడు. సార్ ఏమన్నా ఆమె ఇట్లా డిప్రెషన్లో ఉంది కాబట్టి కార్తిక్ నెంబర్ ఇచ్చాడు, అది నా దగ్గర ఉంది, నేను కోఆర్డినేట్లో ఉన్నాను. ఆయన ఆయన ఉండి నాకు ఆమె సేఫ్ అని రిప్లై ఇచ్చాడు.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆమె విషయంలో? ఇప్పుడు డీజీ ఆఫీస్కి మీరు ఎందుకు వచ్చారు?
వాళ్ళ ఇష్టం అది. డీజీ ఆఫీస్కి ఏంటంటే ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనకు మనం ఇన్వాల్వ్, ఇప్పుడు నాకు మెసేజ్ పెట్టింది కాబట్టి నా యొక్క బాధ్యతగా మీరు ఆమెకు స్టేట్ హోమ్ సపోర్ట్ ఇవ్వండి, భరోసా సెంటర్ సపోర్ట్ ఇవ్వండి, కౌన్సిలింగ్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసినాం.
ఇప్పుడు లావణ్య తరపున మీరేమన్నా ఇనిషియేట్ తీసుకునే అవకాశం ఉందా కేసుల పరంగా?
ఆల్రెడీ ఒకరు వకాలత్ వేసినట్టున్నా అంటే వకాలత్తు దీంట్లో వకాలత్ ఇమీడియట్గా పడదండి, ఎందుకంటే సీసీ పడినాకనే వకాలత్ ఉంటుంది కాబట్టి. ఒక సపోర్ట్ ఉన్నప్పుడు ఆమె నాకు సెకండ్ సపోర్ట్ ఉన్నప్పుడు నేను ప్రాపర్గా గైడ్ చేశాను ఆమెకి. To will see what will happen.
అంటే నేను సాయంత్రం ఆమె మిమ్మల్ని కలిసినప్పుడు అంటే కేసుకు సంబంధించి హెల్ప్ చేయమని అడిగిందా, లేకుంటే మిమ్మల్ని
కలవలేదు, నాకు కాల్ చేసింది యాక్చువల్గా హెల్ప్ చేయమని. అంటే ఈసారి నాకు ఫ్యాక్ట్స్ చెప్పండి, నాకు ఒకరొకరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు, నాకు మీ మీద నమ్మకం ఉంది, మీరు ఏ మీరు ఎలా చెప్తారు అంటే మీ మీ ఆలోచన ఏంటి, మీరు మీ వ్యూస్ ఏంటి అంటే డిస్కస్ చేస్తాం కేసు గురించి. ఆమె ఏం మనస్తాపం చెందిందో సడన్ గా ఈ మెసేజ్ వచ్చింది యాక్చువల్గా.
అంటే ఆ కేసులో ఇప్పుడు జెన్యున్ గా
పెళ్లి చేసి అంటే యాక్చువల్ ఆమె ఫోకస్ వచ్చేసి పెళ్లి అవుతుందా, పెళ్లి అవుతుందా, పెళ్లి కావాలి, పెళ్లి కావాలి. పెళ్లి అనేది ఎవరు ఫోర్స్గా ఇవ్వరు, ఏ ఇన్స్టిట్యూషన్ కానీ ఏ చట్టం కానీ పెళ్లి చేసుకో, ఈమెనే పెళ్లి చేసుకో, ఈమెతోనే సంసారం చేయి, ఈమెతోనే మ్యాట్రిమోనియల్ రిలేషన్షిప్ చేయండి అని అది అలా లేదు ఎక్కడ. ఓకే అదే
కానీ గతంలో ఆమెకు పెళ్ళి అయిందని చెప్పేసి అంటున్నారు కదా, లీగల్ గా ఆ స్టఫ్ ఉందా ఆమె దగ్గర?
ఇప్పుడు లీగల్గా స్టఫ్ ఉందంటే అవన్నీ కాల్లో డిస్కస్ చేసినాము. ఓకే, పూర్వపరాలు, మెరిట్స్, డిమెరిట్స్ డిస్కస్ చేస్తే మళ్ళీ ఆమె ఏమనుకుందో తెలియదు, సడన్గా ట్వెల్వ్ థర్టీకి యాక్షన్ చూపించింది.
సో ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఇప్పుడు మళ్ళీ? ఇక
ఇప్పుడు మా ఇప్పుడు నేనేం చేస్తాను, ఇప్పుడు నాకు మెసేజ్ వచ్చింది కాబట్టి నేను డీజీకి వచ్చి డీజీపీకి వచ్చి రిక్వెస్ట్ చేసిన, ఆమెను కాపాడండి, ఆమెకి ఎవరు లే ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే మీరు చూడండి ఒకసారి అని రిక్వెస్ట్ చేసినాం. అంతవరకు మనం చేయగలుగుతాం కదా.
లీగల్ గా మీరేమైనా అప్రోచ్ అయ్యే అవకాశం ఉందా అడ్వకేట్ గా? ఆమె కేసులో?
లీగల్గా అంటే this this I can do, this I can I can't file a case against on behalf of her in any court. ఎందుకంటే when she you know the came to me, ఫోన్లో జరిగింది కాబట్టి మళ్ళీ మన మీదకి వస్తుంది, ప్లస్ మనం కూడా ఒక రెస్పాన్సిబుల్గా ఉన్నారు కాబట్టి డీజీపీకి ఇచ్చి మీరు చూసుకోండి. ఇది
అంటే ఆమె ఫోన్ లో మాట్లాడినప్పుడు మీరు నా కేసులు వాదించండి, హెల్ప్ చేయండి అని అడిగారా, లేకుంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పారు?
అంటే ఒపీనియన్స్ ఇన్ఫర్మేషన్ ఒపీనియన్స్ అడిగారు. సార్ నాకు ఒక్కరొక్కరు ఒక్కొక్కటి అడుగుతున్నారు, మీడియా వాళ్ళు క్రాస్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఆ అడ్వకేట్ అట్లా ఇట్లా అడుగుతుండు, ఈ అడ్వకేట్ ఇట్లా అడుగుతుండు అని ఆమె మైండ్. ఇప్పుడు ఎవరైనా మీడియా వాళ్ళు కూడా క్రాస్ క్వశ్చన్స్ రెడీ ఉంటేనే కదా వాళ్ళు కూడా చేసేది. సో ఆమె దాంట్లో ఇవన్నీ చెప్పే వరకు ఆమె కూడా మళ్ళీ ఏమనిపించిందో, మెరిట్స్ ఉన్నాయో డిమెరిట్స్ ఉన్నాయో ఆమె ఇట్లా కేసుకి సంబంధించి ఇద్దరికి ఆప్షన్స్ ఉంటాయమ్మా.
మీ- మీరేం చెప్పారు కేసుకు సంబంధించి మాట్లాడు?
మీ పాజిటివ్స్ జడ్జి గారి ముందర పెట్టండి, వాళ్ళ పాజిటివ్ జడ్జి గారి ముందర పెడతారు. డెఫినెట్లీ the ధర్మాసనం will take the proper decision as per appropriate based on the merits of the case అని చెప్పాం యాక్చువల్గా.
రైట్. సో అది మొత్తానికి నిన్న రాత్రి జరిగినటువంటి ఘటన తర్వాత రాజేష్ గారు డైరెక్ట్ డీజీ ఆఫీస్కి వచ్చి ఆమె ఇలాంటి పరిస్థితులకు పాల్పడుతుంది కాబట్టి ఆ, కొంత ఆమెకు సపోర్ట్ చేయడానికి స్టేట్ హోమ్స్ కానీ అట్లాంటి వాటికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఆమెను కొంత డిప్రెషన్లో ఉంది కాబట్టి కాపాడేటువంటి బాధ్యత తీసుకోమంటే ఒక వినతి పత్రం ఇచ్చినట్టుగా ఆ ఇక్కడ డీజీ ఆఫీస్కి వచ్చారు. బట్ డీజీ లేకపోవడంతో ఇక్కడ ఆ, అక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో ఉన్నటువంటి రిసెప్షన్ దగ్గర ఆ, వినతి పత్రాన్ని ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఇది ఆ, రాజేష్ గారు నిన్న Advocate Rajesh గారు ఆత్మహత్య యత్నానికి సంబంధించినటువంటి ఫస్ట్ మెసేజ్ ఆయనకు వచ్చింది. ఆ తర్వాత ఆయన ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ఇది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.